Hello everyone, welcome to Indian Travel Guide. చూస్తున్నారు కదండి, నేను మీ జీవీఆర్ నండి. ఇదంతా కూడా ధర్మస్థలకి వెళ్ళే దారి. ఏమంటే ధర్మస్థలకి వెళ్ళే దారిలోనే ప్రారంభంలోనే మీకు నేత్రావతి నది కనపడుతుంది. ఈ నేత్రావతి నదిలో చక్కగా స్నానం చేయొచ్చు, అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయ ప్రాంగణంలోనే మొత్తం 4 చూడొచ్చండి. ఒకటి కాదు, రెండు కాదు, 4 ఉన్నాయండి. అందులో రత్నగిరి మీద ఉన్న బాహుబలి, అట్లాగే శ్రీ మంజుషా మ్యూజియం, ఇంకా ఏంటంటే శాంతివనం, తర్వాత ధర్మస్థల శ్రీ మంజునాథ ఆలయం అన్నమాట. చూడండి, ఈ 4 కూడా మీకు వివరంగా 1 by 1 చెప్తానండి. అంటే ధర్మస్థల దగ్గర నుంచి, అంటే మంజునాథ ఆలయం దగ్గరే ఉంటాయండి. ఎట్లా వెళ్ళాలి, ఏది ఏది ఏ టైంలో వెళ్ళాలి, ఎట్లా చూడాలన్న విషయాన్ని మీకు వివరంగా చెప్తానండి. మీకు చూడండి, అదంతా కూడా ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు చక్కగా దర్శనం చేసుకోవచ్చు అండి. నేను ఒక చిన్న విషయం చెప్తానండి. ఈ ధర్మస్థలంలో ఏంటంటే 4 ప్లేసుల్లో కూడా ధర్మస్థల ఆలయాన్ని చుట్టుపక్కల మాత్రమే చూపించగలమండి. లోపల కెమెరా లేదు కాబట్టి ధర్మస్థలం యొక్క స్థల మహత్యం, అట్లాగే ఇక్కడ మ్యూజియం గురించి ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎంత దగ్గరలో ఉన్నాయి అన్నీ కూడా చెప్తానండి. ఇక్కడి నుంచి చూశారు కదా బెంగళూరు కానీ అవన్నీ కూడా చాలా చాలా దగ్గరండి. నేను 1 by 1 చెప్తానండి మీకు. ఫస్ట్ ఏంటంటే మనం నేత్రావతి నదిలో స్నానం చేస్తాం. ఈ నేత్రావతి నదిలో స్నానం చేసిన తర్వాత చక్కగా మీరు 800 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం శ్రీ మంజునాథ ఆలయం, ఈ ధర్మస్థల ఆలయానికి మీరు చక్కగా ఆటోలో వెళ్ళిపోండి. ఆటోలు ఫుల్గా దొరికితే చాలా దగ్గరే, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మీరు వన్స్ ఒకసారి కనుక మీరు మంజునాథ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, ఇందాక నేను ఏమైతే చెప్పానో ఏది రత్నగిరి కొండల మీద ఉన్న బాహుబలి స్టాచ్యూ, అట్లాగే మంజుషా మ్యూజియం, అట్లాగే శాంతివనం, ఇవన్నీ కూడా దగ్గరే ఉన్నాయండి. మొత్తం చుట్టుపక్కలే, ఒక రకంగా చెప్పాలంటే అన్ని చుట్టుపక్కలే అనమాట. అదిగోండి, అదే మంజునాథ ప్రధాన ఆలయం గేట్ అండి. ఈ గేట్ దగ్గర చూసారు కదా బాహుబలి స్టాచ్యూ. చూడండి, ఆ పక్కన మీకు మెట్లు ఉంటాయి, ఆ మెట్లు ఎక్కితే కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మీరు లెఫ్ట్ సైడ్ అనుకోండి మంజుషా మ్యూజియం వస్తుంది. నేను చూపించేటప్పుడు 1 by 1 చెప్తానండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే చక్కగా ఈ బాహుబలి యొక్క స్టాచ్యూ ఉంటుంది కదా, దాంట్లో వెళ్ళిపోండి. చూసారు కదా, అక్కడ మెట్లు ఉన్నాయి, ప్లస్ రోడ్డు మార్గం కూడా ఉందండి. అంటే ఆటో ద్వారా కూడా మీరు పైకి వెళ్ళొచ్చండి. ఏమండి, ఈ బాహుబలి విగ్రహం అండి ఇక్కడ నుంచి 150-170 మెట్లు ఉంటాయండి, పెద్ద ఏముండదు. వెళ్ళలేకపోతే కనుక మీరు ఆటోలో వెళ్ళిపోవచ్చండి చక్కగా. చూడండి, అదంతా కూడా మీకు పైకి అనమాట. చూడండి, ఇక్కడే బాహుబలి స్టాచ్యూ అండి. 1973లో నిర్మించారండి. నేను మళ్ళీ చెప్తున్నానండి మీకు, ఇవన్నీ కూడా walkable distance main temple Manjunatha ఆలయం దగ్గరే ఉంటాయి ఇవన్నీ కూడా. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. 1973లో ఈ స్టాచ్యూ నిర్మించారండి. 39 అడుగులు అంటే 12 మీటర్లండి. అట్లాగే 175 టన్నులు బరువు అండి. ఏమండి, అప్పుడు ఆ సమయంలో అంటే 1973లో ఈ విగ్రహాన్ని స్థాపించినప్పుడు ఎలా చేశారు, ఎలా పై ఊరేగింపుకి ఎలా తీసుకొచ్చారు, అక్కడ ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ ఫోటో గ్యాలరీ ఉంటుందండి. ఈ ఫోటో గ్యాలరీలో అనేక రంగులతోటి బాహుబలిని అభిషేకించిన ఒక విగ్రహాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఫోటో రూపంలో చూపించారండి. సహజంగా ఏంటంటే కనుక ఇలాంటి సందర్భం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. అలాగే పురాతన కాలంలో నాకంటే ఏనుగులతోటే విగ్రహాన్ని నడిపించి తీసుకొచ్చేసి నీ నేత్రావతి నదిలో స్నానం చేయించేసి చక్కగా, అంటే పూజాదిగాలు అభిషేకాలు ఉంటాయి కదా, అవన్నీ చేసిన తర్వాతే ఈ యొక్క బాహుబలి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారండి. ఏమండి, ఈ బాహుబలి విగ్రహం దగ్గర ఉన్న ఫోటో గ్యాలరీలో చూడండి, అసలు ఎన్ని రకాల రంగులతోటి అభిషేకం చేస్తే స్వామి ఎలా ఉంటారు చూసారు కదా ఎలా ఉంది. ఇట్లా అంత ఫోటో గ్యాలరీ ఉంటుంది. తప్పనిసరిగా మీరు మిస్ చేసుకోకుండా ఆ ఫోటో గ్యాలరీలో చూడండి. ఎందుకంటే అవన్నీ కూడా మనం చూడలేం కదా, అసలు ఎలా ఉంటుందన్న రూపం. నేను ఈ సందర్భంలో మీకు ఇంకో విషయం చెప్తానండి. మన శ్రావణ బెళగొళ వేరు. బహుశా మీరు ఏంటంటే వచ్చేదారిలో శ్రావణ బెళగొళ ఉండొచ్చు, బై కార్లో వస్తుంటే కనుక మధ్యలో తగలచ్చు, గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఐడియా. వచ్చే దారిలోనే శ్రావణ బెళగొళ కూడా మీరు చూడొచ్చండి. చూడండి, ఈ బాహుబలి విగ్రహాన్ని చక్కగా దర్శించుకోండి. నేను ధర్మస్థల మంజునాథ ఆలయాన్ని ఎందుకంటే లాస్ట్లో ఎందుకు చెప్తున్నానంటేనండి, ఫస్ట్ ఇవన్నీ మీరు చూశారనుకోండి, కాస్త ఈవినింగ్ అయిందనుకోండి, ఈవినింగ్ టైంలో ధర్మస్థల శ్రీ మంజునాథ ఆలయం అత్యద్భుతంగా ఉంటుందండి. అందుకని ఏంటంటే నేను మొదట అక్కడ చుట్టూ ఉన్న పరిసరాలని చెప్తాను. చుట్టూ అంటే ఏం లేదండి, మీరు ఒక్కసారి ఇందాక చూపించిన మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, చక్కగా అక్కడి నుంచి అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఒక్కోటి ఒక్కోటి చూసేయచ్చు అనమాట. ఇక్కడ మంజునాథ మ్యూజియం అండి. ఇక్కడ ఏంటంటే మంజునాథ మ్యూజియం అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. జస్ట్ ఆ టెంపుల్ దగ్గర నుంచి జస్ట్ ఒక 5 minutes 10 minutes నడిస్తే చాలు. శ్రీ మంజుషా మ్యూజియం అంటే ఎవరైనా చెప్తారు. అద్భుతంగా ఉంటుందండి. లోపలికి వెళ్ళండి. టికెట్ది ఏముందండి, 20 రూపాయలు 10 రూపాయలు, దాని గురించి మీరు ఆలోచించొద్దు. చూడండి లోపల ఎంత బాగుందో చూడండి, అసలు అవి ఎంత మనోహరంగా ఉంటాయోనండి. ఆ పురాతనమైన అనేక వస్తువులు, ప్రతిదీ ప్రతిదీ కూడా మీరు చక్కగా చూడొచ్చండి. చాలా చాలా పురాతనమైనవి కూడా ఉంటాయండి, నంది కానీ ఇట్లాంటివన్నీ కూడా. ఏమండి, ఈ మ్యూజియంలో అండి మౌర్యుల కాలం నాటి టెర్రాకోట నాణ్యాలు కూడా చూడొచ్చండి. అలాగే 300 సంవత్సరాల నాటి క్రితం శ్రీ మంజునాథ స్వామి దేవాలయం యొక్క వీణ కూడా ఇక్కడే చూడొచ్చండి. అలాగే సంగీతం సంబంధించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాలండి. సంగీతం సంబంధించిన ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో, ఎన్ని రకాల మ్యాన్స్క్రిప్ట్లు ఉన్నాయో అండి, మీరు వెళ్ళి చూస్తే అర్థం అవుతుందండి. అట్లాగే ఏంటంటే పెయింటింగ్లు కానీ, ఆభరణాలు, వస్తువులు, వివిధ రకాల కెమెరాలు, పాత కెమెరాలు ఇట్లా చాలా ఉన్నాయి. అసలు చెప్పాలంటే ఈ మ్యూజియంలో, ఈ మంజుషా మ్యూజియంలో 600 తాళపత్ర మ్యాన్స్క్రిప్ట్లు ఉన్నాయండి. సంగీతం సంబంధించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళండి. అసలు ఆ సంగీతం మీద ఎన్ని ఉన్నాయో అసలు చెప్పలేను అన్నమాట. అట్లాగే పెయింటింగ్స్ కానీ, కళాఖండాలు కానీ చూస్తున్నారు కదా, చూడండి ఆ విగ్రహం ఎంత బాగుందో. వీటిలో చాలా వరకు అండి ఈ ధర్మస్థల యొక్క మంజునాథ ఆలయం నుంచి కూడా సేకరించినవి కూడా ఇక్కడ ఉన్నాయండి. అందుకే ఏంటంటే మిమ్మల్ని ఖచ్చితంగా కూడా ఇక్కడికి వెళ్ళమంటున్నాను. చూడండి, ఆ ప్రారంభంలో చక్కగా బంగారంతో చేసిందనమాట అదంతా కూడా. లోపల ఏంటంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా వెళ్ళొచ్చండి. ఏమంటే చూస్తానికి పిల్లలు పెద్దలు ఏంటండి, మీరు తప్పనిసరిగా వెళ్ళండి. అసలు డౌట్ అనమాట. 100% మీరు వెళ్ళండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. వేరే ప్లేస్ కూడా కాదు కదా. శ్రీ మంజునాథ ఆలయంకి వెళ్ళామనుకోండి, సపోజ్ ఆలయానికి ఎంత పట్టుద్ది, ఒక గంటన్నర 2 గంటలు పట్టుద్ది. ఇంకొక 2-3 గంటలు స్వీకరించారనుకోండి, చక్కగా మీరు బాహుబలి స్టాచ్యూ చూడొచ్చు. ఆ పక్కనే మంజుష ఆలయం ఉంది, ఈ మంజుష ఆ పక్కనే మంజుష మ్యూజియం ఉంది. చూడండి, మనిషి పుట్టిన దగ్గర నుంచి ఎట్లా ఎదుగుదలయ్యాడు, ఇట్లా అక్కడ అసలు విగ్రహాలు చూడండి, అవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ చక్కగా ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ మీరు నడుచుకుంటూ వెళ్ళారనుకోండి, మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా మధ్యలో దేవాలయం ఉంటుందండి. ఈ దేవాలయం దక్షిణ దిక్కుగా ఉంది. ఈ యొక్క ఈ మంజుషా మ్యూజియం ఏంటి ఎంతోసేపు కూడా పట్టదు, జస్ట్ నడవటమే అన్నమాట.
చక్కగా ఈ మ్యూజియం అంతా చూసుకొని కొద్దిగా ముందుగా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, శ్రీ లలితా ఉద్యానవనం వస్తుందండి. అలాగే చూడండి లోపల సింహం బొమ్మలు కానీ ఇవన్నీ చూడండి, అదంతా ఎంట్రన్స్ అండి. మీరు అలా కొద్దిగా నడుచుకుంటూ ముందుకు వచ్చారనుకోండి, ధర్మస్థల శ్రీ మంజునాథ ఆలయం, అక్కడ పూజలు ఇట్లాంటి పెద్ద పెద్దవి జరుగుతాయి కదండి, రథోత్సవాలు, వాటికి సంబంధించినవి అన్నీ కూడా మీకు దారిలో కనపడతాయి. దారి అంటే పెద్ద ఇదేం కాదండి, జస్ట్ అలా నడుచుకుంటూ వస్తాయి. ఈ మధ్యలో ఏంటంటే ఈ స్వామివారికి సంబంధించిన అనేక కార్యక్రమాలు, అనేక గోష్ఠులు ఇవన్నీ ఉంటాయి కదండి, అద్భుతంగా ఉంటుంది. లోపల ఒకసారి లుక్ వేసేయండి. చూడండి అక్కడ చక్కగా నడుచుకుంటూ వచ్చేసారనుకోండి, నేను ఇందాక చెప్పా కదా దేవాలయానికి సంబంధించిన రథాలన్నీ ఇక్కడ ఉంటాయని, ఈ రథాల మీదే స్వామిని ఊరేగించేవాళ్ళు. అవన్నీ కూడా ఇక్కడ చక్కగా పెట్టేశారనమాట. చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదండి, 800 సంవత్సరాల నాటి ఆలయం, మరి ఎన్ని ఉంటాయి రథాలు. చక్కగా అలా చూసుకుంటూ వచ్చారనుకోండి, ఇక్కడ దగ్గరలోనే లలితా ఉద్యానవనం ఉంటుందండి. వెళ్ళే దారి అనమాట. లలితా ఉద్యానవనం అంటే అదిగోండి అక్కడ దేవస్థానం ఉంది కదా, ఆ దేవస్థానం పక్కనే అనమాట, ఆనుకోనే లలితా ఉద్యానవనం ఉంటుందండి. లోపల అద్భుతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. చూడండి అంతా ఒకే దగ్గర, అసలు ఏమీ మీరు ఆలోచించక్కర్లేదనమాట. ఆ లలితా ఉద్యానవనం కూడా చూడండి లోపల ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. చుట్టూ యొక్క బొమ్మలు, అనేక బొమ్మలు ఉన్నాయండి. లోపల చక్కగా ఈ పిల్లల కోసం కానీ వీళ్ళ కోసం సరదా కోసం ఈ ఫిష్ ఆడిటోరియం కూడా ఉంది. చూడండి అక్కడ కనపడుతుందా, ఆ లోపలికి వెళ్ళిపోండి. లోపలికి వెళ్తే ఫిష్ ఆడిటోరియం అనేది ఉంటుంది. చక్కగా మీరు ఏం చేస్తారు అంటే ఈ లలితావనంలో ఎంతసేపు అయితే అంతసేపు గడపండి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. నేనేం చేస్తాను అంటే కనుక మంజునాథ ఆలయం అంటే ధర్మస్థల మంజునాథ ఆలయం నేను గుడ్డు చుట్టూ మాత్రమే చూపించగలను. లోపల ఎవరికి కూడా కెమెరా అనుమతి లేదు కాబట్టి నేను ఇప్పుడు మీకు స్థల మహత్యం చెప్తానండి. ఇందాక దేవాలయం చూశారు కదా, నేను చూపించాను. అది చూడగానే మీకు ఏమనిపించింది? ఇదేంటి ఇల్లులాగుంది అనిపిస్తుంది. మనం ఎక్కడా కూడా చూడం, అంతా దేవాలయం చూడగానే దేవాలయం అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్నది ఏంటంటే దేవాలయం. ఈ దేవాలయం ఇల్లులాగా ఎందుకు ఉంది నేను చెప్తాను, మీరు చూస్తూ ఉండండి, చక్కగా మీకు అర్థమవుతుందండి. ఏమంటే స్థల మహత్యం ప్రకారం ఇంతకు ముందు ఈ ప్రాంతాన్ని చాలా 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 ముందనమాట కుడుము అని పిలిచేవారండి. ఆ తర్వాత ఏంటంటే అప్పుడు అక్కడ ఏంటంటే బర్కన్న పర్గాడే అనే భార్యాభర్తలు ఉండేవాళ్ళండి. ఏమంటే దయచేసి నేను ఒక విషయం చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. నాకు ఈ కన్నడ పేర్లు సరిగ్గా నాకు పలకవు, దయచేసి మీరు ఆ పేరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా వాళ్ళ వంశస్థులే దీనికి ధర్మకర్తలుగా ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే చాలా చాలా క్రితం ఎంతో ధర్మపరంగా వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం, ధర్మబద్ధంగా జీవించడం అలా చేసేవాళ్ళు అనమాట. ఆ సమయంలో ఏంటంటే ధర్మాన్ని రక్షించడానికి ధర్మదేవతలు అంటే నలుగురు దేవతలు ఏం చేశారంటే ఎక్కడ సరైన ప్రదేశం ఉందా ఆ ప్రదేశం వెతుకుదామని చెప్పి వచ్చి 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 నేటి మంజుష ఆలయం ఈ ధర్మస్థలంలో ఈ కుటుంబ దగ్గర ఉన్న ఈ దంపతుల దగ్గరికి వచ్చి ఆతిథ్యం అడిగారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం చక్కగా వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చారండి. ఆతిథ్యం ఇచ్చారు, చక్కగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఏం జరిగిందంటే కనుక ఈ బిక్కన్న పెర్గాని, క్షమించాలి నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆ పలకట్లు రాదు, నేను అంత ఎక్కువ చదువుకోలేదు.
వాళ్ళు ఏంటంటే కల్లో కనిపించి ధర్మ కార్యాల కోసం, ధర్మం కోసం ఈ ఇల్లు మీరు వదిలేసేసి బయటకు రండి, ఇక్కడ చక్కగా శివలింగం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు, ధర్మం కోసం ఏర్పాటు చేస్తారని చెప్పి చెప్పారు. దాంతో వాళ్ళు ఆ క్షణమే ఇంట్లోంచి బయటకు వచ్చేసారు. ఆ తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం అండి. అట్లాగే ఏంటంటే చక్కగా మీరు ఏంటంటే ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంటుందండి. అసలు చాలా పెద్ద క్యూ ఉంటుంది, గంట 2 గంటలని ఈజీగా పట్టుద్దండి ఎలాంటి సందర్భంలో కూడా. నేను ఈ వీడియో కూడా నేను లాస్ట్లో మీకు ఎందుకు చూపిస్తానంటే అండి, ఈ ఆలయం రాత్రి కూడా చూడాలి అన్న ఉద్దేశంతో నేను పగలంతా కూడా చుట్టుపక్కల అన్ని చూసి సాయంత్రానికి నేను బయలుదేరాను. చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్నంత కూడా ఆలయ ప్రాంగణం అండి. చూసారా, టైమింగ్స్ కూడా ఇచ్చాను, దేవస్థానం టైమింగ్స్. ఏమంటే 2 సంవత్సరాల లోపు వాళ్ళకి మాత్రం ప్రవేశం లేదండి. అట్లాగే ఏంటంటే మధ్యాహ్నం కానీ రాత్రి కానీ భోజనం ఉంటుందండి. భోజన ప్రసాదం అండి, అన్నదానం అనకూడదండి, భోజన ప్రసాదం అనాలి, చాలా ఇంపార్టెంట్ అది అండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ ప్రసాదం ఏంటంటే కొబ్బరికాయలు తీస్తారు, పైన ఉంటుంది కదా దాన్ని ఏదో అంటారు కదా, దాన్ని తీసి ఇస్తారన్నమాట. మళ్ళీ మనకి లోపల దేవస్థానంలో కూడా ఏంటంటే క్లాత్ చుట్టిని కూడా ఇస్తారండి మనకి. అవి ఏంటంటే ఇంటికి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఇంటికి ఏదైనా దిష్టి లాంటిది ఉందనుకోండి అది కూడా పోద్ది. కానీ కొంతమంది ఏం చెప్పారంటే ఈ ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి తీపి పదార్థం ఏదో ఒకటి పదార్థం చేసుకొని కనుక మీరు తింటే ఎంతో శుభం జరుగుద్దని చెప్పి చెప్పారండి. సో దాన్ని బట్టి చూడండి, ఈ బయట ఏంటంటే అట్లాగే ఇక్కడ ప్రసాదం ఇస్తారండి. 150 రూపాయలు ప్రసాదం అయితే నేను కొన్నా, ఎందుకంటే ధర్మస్థలం వెళ్తే తలా కొద్దిగా ఇవ్వాలి కాబట్టి. ఏంటి మరణాలతో చేసింది బొరుగులు అంటారు చూసారా, అవి పాప్కార్న్ అనుకుంటా బహుశా నేను అనుకోవటం. ప్రసాదం మాత్రం తీసుకోండి. అలాగే అంటే అక్కడ బొట్టు కూడా ఇస్తారు, ఖర్జూరము స్వీట్ కూడా ఇస్తారండి. తర్వాత తీర్థం కూడా ఇస్తారు. ఈ తీర్థం కూడా ఏంటంటే మీరు ఇంటి దగ్గర ఉన్న చుట్టుపక్కల చల్లారనుకోండి, ఈ దోషాలన్నీ చాలా వరకు పోతాయని చెప్పి అపారమైన నమ్మకం అండి. అలాగే నాకు తెలిసినంత వరకు భగవంతుడు నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారం ధర్మస్థల గురించి అంటే శ్రీ మంజునాథ ఆలయం గురించి మ్యాక్సిమం నేను చెప్పానని అనుకుంటున్నానండి. చూడండి, బయట అయితే shopping మాత్రం బీభత్సంగా ఉంటుంది, మామూలుగా ఉండదు shopping. చూడండి, అవన్నీ కూడా దేవస్థానానికి సంబంధించిన యొక్క వసతి అండి. మీరు ఏదైనా కావాలంటే ఆన్లైన్లో ఒకసారి చెక్ చేసుకోండి వసతి గురించి. ప్రైవేట్ అయితే చాలా ఉన్నాయి. ఇవాళ ప్రత్యేకించి వసతి ఇక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పాల్సిన పని లేదు. జస్ట్ యాప్ ఓపెన్ చేస్తే రకరకాలు వస్తాయి. చూడండి, అది ధర్మస్థల యొక్క మెయిన్ గేట్ ఉంది కదా, గేట్ దగ్గర శివుడు, అలాగే పక్కన ఆలయం కూడా ఉందండి. చుట్టుపక్కల అంతా కూడా శివనామ స్మరణ, శివజపం. శ్రీ మంజునాథ ఆలయం ధర్మస్థల ఏమంటే ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ఒక్కసారైనా చూడాలండి. గేట్ చూసారు కదా, గేట్ వే ఆఫ్ ధర్మస్థల. చూడ కుడుమని చెప్పా కదా, ఆ కుడుము కూడా అక్కడ బోర్డు ఇప్పటికీ ఉందండి. ఆ ఎదురుగానే బస్ స్టాండ్ ఉంటుందండి. చక్కగా మీరు బస్సులో వచ్చారనుకోండి, అక్కడ బస్సు దగ్గర నుంచి ఎదురుగానే ఉంటుంది దేవస్థానం. అట్లాగే ఏంటంటే చక్కగా మీరు అన్ని చోట్ల నుంచి ప్రయాణ సౌకర్యాలు అన్నీ చాలా ఉన్నాయి. ధర్మస్థల చివరిగా ఆ ధర్మస్థల గేట్ వే ఆఫ్ ధర్మస్థల, అదే టెంపుల్ యొక్క ప్రధాన ద్వారం అండి. అదిగోండి కుడుము చెప్పా కదా, ఇందాక చెప్పా కదా, అదే అవన్నీ కూడా బస్సులు అండి. ఇక్కడ అన్నిటికీ చాలా దగ్గర దగ్గరేనండి. చూడండి, చాలా వరకు ఇక్కడ దగ్గరగానే ఉంటాయండి. అట్లాగే నేను మరో మంచి Traveling వీడియోతోటి నేను మీ ముందుకు వస్తానండి త్వరలో. ఏంటంటే మన ఇండియన్ ట్రావెల్ గైడ్లో అన్నీ చెప్తామండి. జూలు చెప్తాము, గోవా చెప్తాము, డార్జిలింగ్ చెప్తాము, కాశీ చెప్తాం, అయోధ్య చెప్తాం, అన్నీ చెప్తామండి. మరో మంచి ట్రావెల్ వీడియోతోటి మీ జీవీఆర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడా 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 దేవుడా, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీ జీవీఆర్. Thank you.